Hi అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. So ఇంకా ఈరోజు అయితే ఇంకో కొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసినామండి. అండ్ ఇంట్లో స్కూల్ నుంచి పిల్లలు వచ్చేసరికి వాళ్ళకి ఏదైనా స్నాక్ లాగా చేసి పెడదాం అనేసి అనుకున్నాము. సో ఇంకా అప్పటికప్పుడు స్ప్రౌట్స్ ఉండే ఇంట్లో, so sprouts egg snack item లాగా చేసినాం అనమాట. సో చూడండి ఈరోజు వీడియో ఇంకా అదే అనమాట. దీనికన్నా ముందుగా ఎవరైనా మన సాయి యాదవ్ యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు లైక్ ఇస్తే మా వీడియో ముందుకెళ్తుంది, మాకు ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. ఓకే, అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. సో ఇక్కడైతే ఆయిల్ వేసుకుంటున్నాను నేను ప్యాన్ పెట్టేసి. సో మనకు కావాల్సినవి ఏంటంటే మొలకలు రెండు రకాలు ఆరు మూడు రకాలు, అంటే ఎన్ని ఉంటే అన్ని వేసుకోవచ్చు. మేమైతే ఒక త్రీ టైప్స్ ఆఫ్ వేసుకున్నాం అనమాట. సో దాంట్లోకి ఏం పడతాయండి, ఇంత ఉల్లిపాయలు అండ్ కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర వేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని చేసేసుకుంటే అంతే. సింపుల్ రెసిపీ అండి, టెన్ మినిట్స్లో అయిపోతుంది. మన ఎగ్ ఆనియన్స్ వేగడమే లేటు. స్ప్రౌట్స్ వేసి ఎక్కువ వేయించాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ లైట్గా వేగంగానే వేసుకోవడమే. ఒక త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాం మేము. ఫస్ట్ టూ వేసినా సరిపోలేదేమో అనిపించింది, తర్వాత మళ్ళీ ఇంకొకటి యాడ్ చేసిన అనమాట. సో చూడండి ఇక్కడైతే ఇంకా అన్నీ రెడీగా ఆనియన్స్ ఇట్లా కట్ చేసుకొని పెట్టుకున్నా నేను. ప్యాన్ పెట్టుకున్న ఆయిల్ అయితే వేసుకున్నాం కదా. సో ఇప్పుడు చూడండి ఇంకా ప్రాసెస్, ఎగ్స్ అయితే అట్లా బీట్ చేసుకుంటున్నాం మేము కొంచెము. ఇప్పుడు ఆనియన్స్ ఆనియన్స్ వేసుకొని కొన్ని పచ్చిమిర్చి, పిల్లల కోసం కదా ఎక్కువైతే పచ్చిమిర్చి వేయలేదు, కొన్ని పచ్చిమిర్చి వేసినాం అనమాట. అండ్ అవి కొంచెం పూర్తిగా వేగాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ లైట్గా వేగితే సరిపోతుంది. అండ్ అవి కొంచెం వేగగానే ఎగ్స్ వేసేసుకోవాలి. ఎగ్స్ వేయగానే ఏంటంటే మనం ఎక్కువ కలపొద్దండి, దాన్ని కొంచెం ఉడకనివ్వాలి. అలానే ఉడికిన తర్వాత కొంచెం పీసెస్ పీసెస్ లాగా చేసుకొని తర్వాత మనము స్ప్రౌట్స్ ఇంకా సాల్ట్, ఉప్పు, కారం ఇవన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. స్నాక్ రెసిపీ అండి. పైన వేడివేడిగా నిమ్మకాయ వండుకొని తింటే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అండ్ హెల్తీ కూడా. సో పిల్లలు ఇంకా మార్నింగ్ ఎలాగో ఆఫ్టర్నూన్ లంచ్ తినేసి వస్తారు కదా, ఇంకొచ్చిన తర్వాత కూడా రైస్ తినాలంటే వాళ్ళు పాపం ఇష్టంగా తినలేరు. అందుకనేసి ఏదో కొంచెం అట్లా చేసి పెడదామనేసి అయితే ట్రై చేసినాం మేము. సో ఇంకా ఎగ్స్ అయితే వేసేసిన చూసిర్రు కదా. సో దాన్ని వేయగానే వెంటనే కలపొద్దు, చూడండి కొంచెం అది వేయగానే దాంట్లోనే స్ప్రౌట్స్ ఇప్పుడు మనం దానిపైన వేస్తే ఏంటంటే ఎగ్గుకు పట్టుకొని ఉంటుంది అనమాట స్ప్రౌట్స్, అందుకోసమని మేము పైనుంచి వేస్తున్నాం. చూసిరా ఎంత మంచిగా మొలకలు వచ్చినాయి. శనగలు, బొబ్బర్లు అండ్ కొన్ని పెసర్లు ఉన్నాయండి, ఎక్కువ లేవు, అందుకే మీకు కనిపించట్లేదు దాంట్లో. సో ఒక టూ టైప్స్ ఉన్నా సరిపోతుందిలేండి మనకి.
సో ఎంతో టైం పట్టదండి, క్విక్ అండ్ ఈజీగా చేసేసుకొని ఫాస్ట్గా ఎంజాయ్ చేయొచ్చు. వేడివేడిగా ఈవినింగ్ స్నాక్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తినచ్చులేండి, మన ఇష్టం, మనకి ఎలా తినాలనిపిస్తే అలా చేసుకోవడం అంతే ఇంకా. సో వేయగానే చూడండి, ఎక్కువ అయితే కలపట్లేదు మేము, జస్ట్ లైట్గా అట్లా చూడండి కిందికి అది వేగిపోయింది కదా ఆమ్లెట్. సో ఇప్పుడు కొంచెం అట్లా కొంచెం టచ్ చేస్తుంటే ఊడొస్తుంది అనమాట, అది ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. సో కొంచెం అట్లా చేసుకొని ఇప్పుడు ఇంకా మనం ఏం వేసుకోవాలనుకుంటామో అది కొద్దిగా లైట్గా పసుపు అండ్ కొంచెం ధనియా పౌడరు, కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఇంకా చేసేసుకోవడమే. సో చూసారు కదా, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట, చాలా హెల్దీ అండి. ఫైనల్గా కొంచెం చాట్ మసాలా యాడ్ చేసుకుంటే చాట్ ఫ్లేవర్ వస్తుంది అనమాట, చాట్ తిన్న ఫీలింగ్ వస్తుంది మనకి. అందుకోసమని కొంచెం చాట్ మసాలా అయితే వేసినాం మేము. చూడండి చాలా బాగా వచ్చింది ఫ్రై అయితే. సో ఇప్పుడు కొంచెం చిన్నగా మిక్స్ చేసేసుకోవాలి, సరిపడా సాల్ట్ వేసుకొని అంతే. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ పడిపోయినాయి అనమాట. సో ఇప్పుడు కలిపేసుకొని కొంచెం వేడి తగలగానే తీసేసుకోవడమే. ప్యాన్లో ఉన్నప్పుడైతే లెమన్ వేసుకోకండి, బౌల్లో తీసుకుంటాం కదా మనం, తీసుకున్న తర్వాత లెమన్ వేసుకొని చక్కగా వేడివేడిగా ఎంజాయ్ చేయండి. ఓకే చూడండి, కొందరు పచ్చిమిర్చి వేసుకుంటే అంతే, అదే స్పైసీ సరిపోతుంది అంటే అదే వేసుకోవచ్చు, లేదంటే కొంచెం కారం వేసుకోవాలంటే కారం కూడా యాడ్ చేసుకోండి. నేను కూడా ఇక్కడ కొంచెం లైట్గా వేసినాము కారము. సో అదన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఇంకా చక్కగా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. శనగలు, బొబ్బర్లు, పెసర్లు మనకి ఎలాగో మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ లాగా ఇవే కొంచెం ఉడికించుకొని తినండి, లేదంటే స్ప్రౌట్స్ అన్నీ మిక్స్ చేసుకొని సలాడ్ లాగా చేసుకొని తినండి అని చెప్తుంటారు కదండి, హెల్త్కి కూడా చాలా మంచిది అని. సో అట్లా తినొచ్చు, ఇంకా ఇట్లా కూడా తినొచ్చు, కొంచెం ప్రోటీన్ యాడ్ చేసుకున్నట్టు ఉంటుంది ఎగ్ వేసుకుంటే కూడా. సో అట్లా అనమాట. చూసిండ్రు, ఆల్మోస్ట్ డన్ అనమాట. ఇంకెక్కువ వేయించాల్సిన అవసరం లేదండి, హాఫ్ హాఫ్ బాయిల్ వేగితేనే బాగుంటుంది. ఇది మొత్తం ఫుల్గా వేగితే కర్రీలాగా అయిపోతుంది. సో అట్లా కాకుండా ఇక్కడ మాకు ఎగ్ తక్కువ అనిపించింది, సో ఇంకొక ఎగ్ వేసినాం అనమాట. వేసుకోవచ్చండి, పర్లేదు. మధ్య మొత్తం స్ప్రౌట్స్ అన్ని సైడ్కి అనేసి మధ్యలో వేసిన అనమాట ఎగ్. జస్ట్ లైట్గా కొద్దిగా ఆయిల్ వేసి దానిపైన అది ఉడకగానే కలిపేసుకోవడం అంతే. ఇంకా తొందరగా ప్యాన్ వేడింది కదా, సో ఫాస్ట్గానే అయిపోతుంది. సో ఇంకా ఇట్లా చేసుకొని దీన్ని తీసేసి చక్కగా మంచి ఒక బౌల్ తీ బౌల్లో వేసుకొని ఒక గిన్నెడు తిన్నారంటే సరిపోతుంది, ఫుల్ ప్రోటీన్ వచ్చేస్తుంది అండ్ చాలా మంచిదండి హెల్త్కి. సో ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో మాకు కామెంట్లో చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే గట్టిగా లైక్ వేసుకోండి ప్లీజ్ అండి. లైక్స్ ఇవ్వండి మాకు, లైక్స్ ఇస్తే మా వీడియో ముందుకెళ్తుంది. And thank you so much for watching this video అండి. చూడండి. సో ఇప్పుడు ఇంకా బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ వేసుకోండి అండ్ మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you అండి. Thank you so much for watching this video. Bye bye all of you.